ప్రైజలాట్ ఈరోజు దేవుని వాగ్దానం పర్వతములు తొలగిపోయినను మెట్టలు నా కృప నిన్ను విడిచిపోదు అధ్యాయం పదవ వచనం దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు సైన్యముల కథపతి అగు యహోవా మనకు తోడై ఉన్నాడు దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు సైన్యముల కథపతి అగు తోడైయున్నాడు యాకోబ యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు కాబట్టి దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి